కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ నాయకులు శ్రీ రుద్రరాజు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలి గారు, పద్మశ్రీ గారు, జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వస్తున్న గౌస్ను ఈ జిల్లా అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్లో బాధ్యత వహించి.
ఆ గడ్డకి ఇవాళ ఆల్ ఇండియా కాంగ్రెస్ ఆంధ్ర మరి ఈ రోజున రాష్ట్ర కాంగ్రెస్ రథసారథులు సిరివెల్ల ప్రసాద్ గారు, డేవిడ్ రాజు గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి అట్లానే కానీ మోడీ కానీ ఈ దేశంలో ఉన్నటువంటి యువతని, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రమలు ఇవాళ జిఎస్టి పేరు మీద కుంటు పడిపోయి తీసేసినటువంటి పరిస్థితి. ఆయన దగ్గర గులాబీగిరి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి.
ఆలోచించాలి. మరి మోడీ గారు గత
రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ఈ యువజ గర్జన అనేటువంటి కార్యక్రమానికి రాష్ట్రానికి ప్రప్రథమంగా వచ్చినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు మొదటి విజిట్ ఓన్లీ యువజన కాంగ్రెస్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్లో పనిచేసి సామాన్యమైనటువంటి కార్యకర్తగా రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి పార్లమెంటు సభ్యులుగా రెండో పర్యాయం ఈ దేశంలోనే ఒక గొప్ప రాజకీయ నాయకుని ఓడించారు. ప్రప్రథమంగా తమిళనాడు రాజకీయాల్లో వైగో అనేటువంటి ఒక గొప్ప శక్తిని ప్రప్రథమంగా ఓడించినటువంటి యువజన కాంగ్రెస్ నాయకుడు ఆనాడు మాణిక్యం ఠాగూర్ గారు. అందుకే యువజన కాంగ్రెస్ మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. వారికి ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ తరఫున, నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ముందు పాదయాత్ర చేసినటువంటి రోజుల్లో చెప్పారు, జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తానని. ఆ వేళ నుంచి ఈ వేళ వరకు ఈ రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3కి సంబంధించి కానీ, police కానిస్టేబుల్స్ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ దేనికి కూడా రిక్రూట్మెంట్ జరిగినటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా మెగా డిఎస్సిని వేస్తానని చెప్పి మరి అందరినీ కూడా దగా చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు లక్షలాది మంది విద్యార్థులందరికీ కూడా వయసు మీరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ చేయకుండా మరి ఏ విధంగానూ కూడా వాళ్ళకి ఉపాధి అవకాశాలు లేకుండా అనేకమైనటువంటి కష్టాలు నష్టాలు పాల్పడినటువంటి సంగతి మనందరూ తెలుసు. అదేవిధంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఈ 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇటీవల వారు చేసినటువంటి పెద్ద నోట్ల రద్దు కానీ, వారు చేస్తున్నటువంటి ఎంఎస్ఎంఈ యూనిట్ల మరి మూసివేత కానీ, వీటిలన్నింటినీ చూసిన తర్వాత ఈ దేశంలోనే ఇప్పటి వరకు ఈనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా నిరుద్యోగం అనేటువంటి పెరిగిపోయినటువంటి సంగతి మనందరికీ తెలుసు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ ప్రతి జిల్లాలోనూ కూడా యువగర్జన పేరుతోటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పరిపాలనకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చేస్తుందని ఆశిస్తూ, మరి ఈ ప్రాంతాన్ని 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి ప్రాజెక్టులు చేశాం. ఆనాడు వెలుగొండ ప్రాజెక్టు సుమారు 60 నుంచి 70% మనం జలయజ్ఞంలో పెట్టి పూర్తి చేస్తే ఇప్పటి వరకు అతిగతి లేదు. ఈ 9 సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం, ఇండస్ట్రియలైజేషన్ చేయడం కోసం, ఎందుకంటే ఇక్కడ మరి వర్షాధారం తప్పించి సరైనటువంటి సక్రమైనటువంటి నీటి రిజర్వ్స్ లేని నేపథ్యంలో వ్యాంపిక్ అనేటువంటి సంస్థను మనం ఆనాడు తీసుకురావడం జరిగింది. వేలాది ఎకరాల భూమి గతంలో చంద్రబాబు నాయుడు దాన్ని అన్యాక్రాంతం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మనుషులైతే నాగళ్ళు పెట్టి దున్నిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయా మేనేజ్మెంట్లతో కలిసి ఆ భూములన్నీ కూడా అమ్ముకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తుంది. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో, మన రాహుల్ గాంధీ గారు మీ అందరికీ తెలుసు, భారత్ జోడో యాత్ర అనేటువంటిది చేస్తూ దేశంలో ఉన్నటువంటి లక్షలాది మంది యువకులందరినీ కూడా ప్రేరేపిస్తూ నడుస్తున్నటువంటి సంగతి. మళ్ళీ జనవరి 14వ తేదీ నాడు రాహుల్ గాంధీ గారు మణిపూర్లో మరి భారత్ జోడో న్యాయయాత్ర అనేటువంటి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం సర్వమానవ సమానత్వం. ఎస్సీలు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి న్యాయం జరగాలి. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి రాజకీయ న్యాయం కానీ, ఆర్థిక న్యాయం కానీ, సాంఘిక న్యాయం కానీ ఇవన్నీ జరగాలనేటువంటి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మరి ఆలోచిస్తుంది. వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ నాయకులైనటువంటి మీరందరూ కూడా కార్యోన్ముఖులయ్యి మన పెద్దలు మాణిక్యం ఠాగూర్ గారు నిర్దేశించిన విధంగా రాత్రి పగలు కష్టపడి చేస్తే ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది, ఒక అండర్ కరెంట్ ఉంది. ఈ రాష్ట్రంలో పెను మార్పు రాబోతోంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి నినాదంతో ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి అంతా కాంగ్రెస్ పార్టీ. అది ముస్లిం మైనార్టీలకి 4% రిజర్వేషన్లు కాంగ్రెస్ ఇచ్చింది, దళితులందరికీ సప్లాన్ కాంగ్రెస్ ఇచ్చింది, రాజీవ్ ఆరోగ్యశ్రీని కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మరి ఉద్యోగం లేనటువంటి మరి అనేక మంది ఎవరైతే చదువుకునేటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇచ్చింది, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ కానీ, ట్రైబల్ రైట్స్ ప్రొటెక్షన్ యాక్ట్స్ కానీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఈ రాష్ట్రానికి ఇందాక పెద్దలు జేడీ సెలం గారు చెప్పినట్టు ప్రత్యేక తరగతి హోదా కానీ, పోలవరం కానీ, వెనుకబడిన జిల్లాల అభివృద్ధి ప్యాకేజ్ కానీ ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఆ దిశగా నాయకులు కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని ఆశిస్తూ మరింత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, వారి మిత్ర బృందం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, వారి యొక్క మిత్ర బృందాన్ని అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
In Andhra Pradesh is a very important issue, and I'm very happy that the Youth Congress has tried its best to raise the issue in Ongole, and the Youth Congress must take up the youth joblessness, and we Congress Party's manifesto, which will come out with a plan for the problems of Andhra Pradesh. In Telangana, the manifesto had guarantees. In Andhra Pradesh, the Congress Party, when the manifesto is released, will also come out with some kind of solutions for all the problems of Andhra Pradesh. With that thing, I like to thank all of the friends who had come from different part of the districts, the Youth Congress workers and the Youth Congress friends to be part of it, and other frontal organizations. And I like to wish each one of you all the best in the future.
Programme మొత్తాన్ని ఘనంగా నిర్వహించిన యువజన కాంగ్రెస్.
నాయకత్వం.